Welcome to R L thirteen news. రాష్ట్ర కూటమి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పాలనలో ప్రభుత్వం విద్యా వ్యవస్థను మరింత మెరుగుపరచాలనే లక్ష్యంతో పేరెంట్స్ టీచర్ మీటింగ్ పిటిఎం అనే ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడ మండలం నడుపూరు హైస్కూల్లో ప్రధానోపాధ్యాయులు రాచకొండ శ్రీనివాసరావు పర్యవేక్షణలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పీటీఎంను నిర్వహించారు. శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డెబ్బై ఐదో వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి వెంకటరమణారెడ్డి పాల్గొని పిల్లల చదువు గురించే కాకుండా ఇతర యాక్టివిటీస్ గురించి కూడా టీచర్స్ను అడిగి తెలుసుకోవడం, అలాగే పిల్లలు స్కూల్లో ఎలా ఉంటున్నారు, అలాగే స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చాక ఇంట్లో వారి ప్రవర్తన ఎలా ఉంటుందో టీచర్లకు తెలియజేయడానికి ఇటువంటి కార్యక్రమం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ముఖ్యంగా ఈ విద్యా సంవత్సరంలో ఇప్పటి వరకు మీ పిల్లల చదువు ఎలా కొనసాగిందో అడిగి తెలుసుకోవడం, అలాగే పిల్లలు ఎక్కువ సమయం గడిపేది స్కూల్లోనే కాబట్టి వారి ఎడ్యుకేషన్ స్కిల్స్ మెరుగుపరిచేందుకు ఏం చేస్తున్నారో టీచర్లను అడిగి తెలుసుకోవలసిన అవసరం పేరెంట్స్కుందన్నారు. అంతేకాకుండా పిల్లలు ఏ సబ్జెక్టులో స్ట్రాంగ్, ఏ సబ్జెక్టులో వీక్గా ఉన్నారో, వీక్గా ఉన్న సబ్జెక్ట్స్లో మెరుగుపడేందుకు పేరెంట్స్గా ఏం చేయాలో అడగండి, టీచర్స్ ఏం చేస్తున్నారో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందన్నారు. అంతేకాకుండా పిల్లల చదువుకు సంబంధించినవే కాదు, సామాజిక అంశాలు, ఆటల్లో మీ పిల్లల ప్రదర్శన గురించి తెలుసుకోవడం, క్రీడలపై ఆసక్తి ఉంటే ఆ దిశగా వారిని ప్రోత్సహించాలని టీచర్లకు సూచించాలని, ముఖ్యంగా చదువు దెబ్బ తినకుండానే క్రీడల్లో కూడా రాణించేలా తీర్చిదిద్దాలని, అందుకు ఎలాంటి సహకారం కావాలో టీచర్లను అడిగి తీసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్గా మనందరిపైన ఉందన్నారు.
అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదికను అలంకరించిన పెద్దలకి, వేదికకి అభిముఖంగా ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్సుమాంజలు. నాకంటే చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఆశీస్సులు. ప్రత్యేకంగా ఈరోజు ఎందుకు నిర్వహించుకుంటున్నామంటే పాఠశాల యొక్క ప్రగతిని మీకు తెలియజేయడము, పాఠశాల పట్ల మీ అభిప్రాయాన్ని సేకరించడము. మీకు పెన్ను పేపర్ మీ దగ్గర ఉన్న, అంటే ఇక్కడ మాట్లాడడానికి కొంతమందికి అవకాశం ఉండదు. వాళ్ళు కూడా ఓపెన్ హౌస్ అనే కార్యక్రమంలో మీకు నచ్చిన అంశాలు ఏమైనా సరే ఆ, ఇక్కడ ఫిల్ చేస్తే దానికి సమాధానం మేము చెప్తాము. అట్లాగే ఇంకా అంతకంటే ముఖ్యమైనది, రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. సైబర్ క్రైమ్స్ ఈ మధ్య కాలంలో చాలా దారుణంగా మోసపోతున్నారు ప్రజలందరూ. చాలా తెలివైన వాళ్ళు కూడా మరింత ఆ, వేగంగా మోసపోతున్నారు. దానికి సంబంధించి మీకు అవగాహన చేయడం కోసం, అట్లాగే డిజిటల్ ప్లాట్ఫామ్స్, సెల్ ఫోన్ ఇట్లాంటి వాటి అన్ని దుష్పరిణామాలు తెలియజేయడం కోసం ఒకటి. ఇవన్నీ కూడా కేవలం తల్లిదండ్రులు మీటింగ్ పెట్టి మీ పిల్లల ప్రగతిని చెప్పేసి పంపించడమే కాకుండా ఈ కాలంలో జరుగుతున్న దురన్యాయానికి సంబంధించిన అన్నిటి మీద అవగాహన కల్పించడం కూడా ఒక గొప్ప ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పుతుంది ఈ మీటింగ్ అనేది. ఆ మీటింగ్ కి చాలా చక్కగా మీరు వచ్చారు.
ప్రోగ్రెస్ కార్డ్స్ ఇంకా ఎవరైనా సరే మీరు తీసుకోకపోతే ఇక్కడికి డైరెక్ట్ గా వచ్చేస్తే ఏమనుకోకుండా మీ తరగతిలో ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, టీచర్స్, క్లాస్ టీచర్స్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. ఆ మేరకు ఇంకా ఎవరైనా ప్రోగ్రెస్ కార్డ్స్ తీసుకోకపోతే ఇది గొప్ప విషయం ఏంటంటే holistic progress card H P C. H P C అనేది ఏ మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఇంత వివరంగా ప్రోగ్రెస్ కార్డ్స్ అనేది ఇవ్వడం.
అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చరిత్రలో నిలిచిపోయేటటువంటి గొప్ప కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో చాలా అద్భుతంగా తల్లిదండ్రులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టారు, విద్యా వ్యవ విద్యా వ్యవస్థ, విద్యా మంత్రి గారు. మరి ముఖ్యంగా ఈరోజు నడుపూరు పాఠశాలలో చూసినట్లయితే ఈరోజు వెనక మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, అశేషంగా తల్లిదండ్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో వాళ్ళ పిల్లల యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్లు చూసుకొని ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచి ఉపాధ్యాయుల్ని ఆ, ప్రశంసించారు. అలాగే మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి గా- రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రధానోపాధ్యాయుల వారు ముగ్గులు పోటీలు నిర్వహిస్తే ఆ ముగ్గులు పోటీలు కూడా చాలా చురుగ్గా మహిళలందరూ పాల్గొని ఆ దాన్ని చాలా చక్కని ముగ్గులతో ఈరోజు రంగవల్లులు, ఈరోజు సంక్రాంతి పండుగ ఆల్రెడీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ముందే వచ్చేసింది.
ముందే వచ్చేసింది.
ఈరోజు చాలా ఆనందంగా ఆడపడుచులందరూ ఎంతో చక్కగా ఆనందంగా హాయిగా పిల్లలు ఎంతో అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఆ, సంక్రాంతి పూర్తిగా అన్ని ఇక్కడ జరుగుతున్నంత ఆనందంగా ఉంది. సో చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలియపరుస్తూ పాల్గొన్నటువంటి కార్యక్రమం తల్లిదండ్రులందరికీ కూడా ధన్యవాదాలు.